అగో అమరాలు వెనకన కాసాకు నోమిరు కాసుల కర్రావు కాళ్ళు కడిగినమ్మా. రావంగో రావంగో ఎండలు ఎర్రటి ఎండలు బాధలు వెనకన ఎండ బాధ కేగలేక మీద మిన్న ఉరికి కింద కాలుగా దండగా దండ పోగలెల్లవంటేనా. అరే సై సై మేడారము జాతర ఈ కొండ కోరడా. అయ్యో సై సై మేడారము జాతర ఈ కొండ కోరడా. భార్య భర్తలిద్దరా దైవమరాఘవ ఎక్కడికన్నా వద్ద ఉన్నారా? అయ్యో భార్య భర్తలు పోతా ఉన్నారు, ఏ పొయ్యే బళ్ళు పోతా ఉన్నాయి. అయ్యో ఓగా దేవుడు మెచ్చాడాయే, అయ్యో ఓరామోడి అట్టాడాయే, అయ్యో బాగా దేవుడు మెచ్చాడాయే, అయ్యో పాలమోడి అట్టాడాయే, అయ్యో వాళ్ళు కట్టే తోవాల బల ఈ అఘోరమైన నడివే ఉన్నది. అయ్యా నడివిన బళ్ళు పోతా ఉన్నాయి, అయ్యా భార్య భర్తలు పోతా ఉన్నారు. రంగ రంగ ఇద్దరు మగులు అఘోరమైన అడవిలో అగో రంగ రంగ భార్య భర్తలు వచ్చేతో వల్ల అఘోరమైన అడవిలో అడవిలో బళ్ళు వాపునప్పుడు రాదు కొండ దాశ అనిపించింది. బామా ఇలా ఎక్కడ ఏమి ఇక్కడ బల్లాపు అన్నామంటే సంతానం సంతానం సంసారం మొత్తం సీతలు కడుక్కున్నావు. ఏ దేవుడన్నా కళ్ళలు కనిపించి నీకు సంతాన బలమన్న మాట చెప్పిండా బామా? అయ్యయ్యో బామ కొడుకులో బిడ్డలో కన్నా నీకు వెనక కళ్ళ పొడమాట చెప్పిండా? అయినా బామా ఈ ఎక్కడేమి ఇక్కడ బల్లెను కాపోన్నావమ్మా.
కానీ అయినా నాదా ఒక మాట అయ్యేలా పనులు ఎందుకు ఆపండు అంటే నువ్వేమి నువ్వు కింద కాళ్ళు వెళ్తావు నాదా. కానీ కొడుకులు బిడ్డ సంతానం కానీ బయలుదేరిన కానుండి ఇక్కడ మంచి తాగలేదయ్యా నాదా. మీద దుమ్ములు కొట్టి దూపలైతానాయి. అడవిలో నాకు దుమ్ములు కొట్టి దుప్పలైన బండ్లాపోనయ్యా. ఒకవేళ అడవిలోన బుక్కడి నీళ్ళు లేకపోతే నాదా అడవిలోన నా ప్రాణం పోతుంది నాదో. నా ప్రాణం పోతే నాదా నాకు కొడుకుండే పటికే నాకు బిడ్డలు ఉండే పటికే నువ్వు ఇంటికి వేయనాక ఓ నాన్న మీరిద్దరు వేయలు బాబు, నువ్వు ఒక్కనివే వచ్చిన మన వేదని కొడుకులు అడుగుతాడా నయ్యా. నాదా నాదా నా ప్రాణ నాదా ఓ నాదా, నాదా నా ప్రాణ నాదా ఓ నాదా, ఓ నాదా నర్మద రాజా ఓ నాదా నర్మద రాజా ఓ నాదా, అయ్యా నా బతుకు పాడు వాడా ఓ నాదా, నా బతుకు మీద మన్నే ఓ నాదా, నీ కాళ్ళు మొక్కుతున్నా ఓ నాదా, నా కన్నీళ్ళ తోటి నాదా ఓ నాదా, నీ కాళ్ళు కడుగుతున్నా ఓ నాదా.
అడవిలో ఏమన్నది ఒక మాట నాదో, ఎక్కడేమి లేని కాదు నాదా, ఎండ బాధ కేగలేక నాదా కింద దూరం వచ్చినవయ్యా, గిన్నెలు నీళ్ళు లేకపోతే నాదా నా ప్రాణం పోతన్నప్పుడు అబ్బబ్బా ఇప్పటికప్పటికా మన అన్నారు. ఏ తల్లే కానీ అయ్యయ్యో బామ భర్త కట్టం అతనేమో భార్య అన్నారు, భార్య కట్టం అతనేమో భర్త అన్నారు. సతిపతినాయో సక్కదనం డీదులో ప్రేమలు చెప్పలేరే. కానీ బామా ఒక్క మాట నాదా, దుమ్ములు కొట్టి దుబ్బలైతాయి, దమ్ములు కొట్టి దావేస్తుంది నాదా, నాకు నీళ్ళు కావాలి ఒక్క మాట అన్నావు. అప్పుడు ఆ రాజు అనుకున్నాడు, నేను అడవిలో గొల్ల కొడుకుని ఎప్పటికి కట్టె పట్టుకుని వెనకన గొర్రెల కాడికి పోతే నీళ్ళ దాడి ఏర్పడవునా? బామా నేను కాపు కొడుకుని ఆయపడికి కట్టె పట్టుకుని వెనకన ఆవుల మంద కాడికి పోతే నీళ్ళ దాడి ఏర్పడవునా? బామా ఇవాళ భగవంతుడు కళ్ళ కనిపించి మన సందర్భం ఇవ్వకున్నా పర్వాలేదు బామా, ఉన్న రోజులు మనకి ఇట్లే పుట్టుకొట్టు వల్ల ఉందా కానీ ఇప్పుడు నీళ్ళకి ఎక్కడికి పోదాము? కాసేపు అయితే మన ఇంటికి పోదాం బామా.
లేదయ్యా, అరగడి సేపు కాదు నాదా, 5 నిమిషాలు కూడా నా పానం ఆగదయ్యా. ఒకవేళ నీళ్ళు తాగుతున్నా ఇక్కడి నుంచి బయటికి వస్తా, లేకపోతే ఈ అడవిలో నీళ్ళు లేకపోతే నా ప్రాణం పోతుంది అయ్యా.
సరే పర్వాలేదు బామ, ఎన్ని చెప్పిన అడవిలో కుందేలు మూడే కాలంటే నీళ్ళు లేకపోతే నా ప్రాణం పోతుంది అంటాను. అయ్యయ్యో నా భార్య ప్రాణం ఏనక నా బతికెందుకు రారాజుని కన్నారు పోదమారాదురా. బామా నువ్వు ఈ బండ్ల కాడ ఉండు అనుకోని రాజుని బండ్లు వదిలిపెట్టి కాడ భార్య బండ్ల కాడ కూర్చుండబెట్టి ఆగో అఘోరమైన అడవిలోన ఆగో లేతటి ఏకుడాకు తెంపుకున్నాడు. రాజుడల్లో ఉట్టుకొని నీళ్ళకంట బయలుదేరనికే రాజు నీళ్ళకంట పోనీ గాని ఆ బండ్లకు వరద పరుగు దూరాన తూర్పు పోయి మూలన ఆ తూర్పు పోయి మూలకు చిన్నగా వెనక నది పోతాంది. ఆ రాజు ఆ నది చూసినోడు కాలే. రాజు పనబడి రేవును పట్టుకొని పోయిండు. ఆడవిల్ల నీళ్ళ సప్పుడు తూర్పు పోయి మూలకత్తాంది కాదు రామా.
కన్నదలి శ్యామలదేవి అమ్మనాదా, అడవిలో చూసా నీళ్ళ సప్పుడు వాటప్పుడు అయ్యో ఈ చోట నీళ్ళు ఉన్నాయి కావచ్చు, ఏదో సప్పుడు అవుతుందని అక్కడికి వెళ్ళిపోయి ఒకరు నీళ్ళు ఏదంటే కడుపు నిండా తాగుతాను అనుకున్నదమ్మా. ఆ నీళ్ళ సప్పుడు ఆ తల్లి శ్యామలదేవి వస్తుంది. రామ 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 కన్న తల్లిగా శ్యామల కన్న తల్లిగా శ్యామల అడవిలో నా వద్దవనలా.
రామ రామ
ఆ తల్లి చూసిన పళ్ళ కానుంచి రాంగ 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 సెలివి పోతుంది. ఆనాడు చూసిన నది పోతాను, నది కాడికి వచ్చానా. ఆ నది కాడికి వచ్చిన తల్లి చూసిన కడుపుండా నీళ్ళు తాగుతానని ఒకసారి ఆ వాగులకు వచ్చిందా. మరి ఆ తల్లి వంగి దోశ నీళ్ళు పట్టుకున్నది. దోశ నీళ్ళు పట్టుకొని ఒక వరియాలు చేసుకున్నది. మరి ఆ తల్లి చూసిన గడగడ గడగడ కడుపు నిండా నీళ్లు తాగింది. నీళ్లు తాగి వెనుకకు మర్రింది. వెనుకకు మరినప్పుడు మరి ఆ వాగు పొంటి ఒక దొనలో చూసినవా పులి పిల్లలు, రెండు పిల్లలు. పులి గప్పుడే ఈనింది, పులి మేతకు పోయిందా. ఈ పిల్లలు తెలిసి తెలవక ఆ రెండు పులి పిల్లలు రాంగ రాంగా ఆ గంగల పడి కొట్టుకొని పోతాయి. గంగల పడి కొట్టుకుపోతాను. ఆ కన్నతల్లి కళ్ళ చూసింది, అయ్యో బిడ్డలు అలా ఇలా మీరు ఈ గంగల పడి కొట్టుకొని పోతే పోను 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 మీ పానం పోతుంది. మీరు వచ్చినాక మీ కన్న తల్లి కడుపు కండి పోదా, ఇటు పొంగబోతుందమ్మా. ఏదైనా ఒక జీవే, వీటి పానం నేనెందుకు ఉడగొట్టాలని కన్న తల్లి చూసినావా కట్టు కొంగుంచుకొని కడవ చీర తీసిన అది ఓ దేవుడా, కడవ చీర తీసిన అదే ఓ దేవుడా, కట్టు కొంగుంచుకున్న అడవిలో నా వాగులకు కడవ చీర రెండు పులి పిల్లలకేసిందే అమ్మో.
కానాడు రెండు పెద్ద పులి పిల్లలు. అయ్యో మా తల్లి ఎక్కడ వేయిందో, ఈ తల్లి నరమానవురాలు ఇలా అబ్బా మా మీద కింద ప్రియం ఉన్నదని ఆ గోర్లతోటి కట్టు బొమ్మ పట్టుకొని పులి పిల్లలే అయ్యా గంగాల ఒడ్డుకైనా వస్తున్నా, గంగాల ఒడ్డుకైనా
కన్న తల్లి
గంగాల ఒడ్డుకచ్చే వరకల్లా కానాడు పులి పిల్లలు గలగల గలగల అనుకున్నా ఆ తల్లి కాళ్ళ కాడ వది వది కూర్చున్నప్పుడు అయ్యో బిడ్డలారా మీ ప్రాణం పోతన పరట కొంగు తోడు వెనకల తోడు నీళ్ళని తుడిచినాక భగవంతుడు రెండు పులి పిల్లలు మాట్లాడనోరిచ్చిండే. అయ్యో తల్లి భక్తురాలా, మమ్మల్ని కన్న తల్లి వెనక ఎక్కడ పోయిందో కానీ అమ్మా నువ్వు ఒక నరమానవురాలు, మమ్మల్ని కాపాడినావంటే బిడ్డ నీ రాజ్యం ఎక్కడో నీ దేశం ఎక్కడో, అమ్మా ఇక్కడ దాకా నువ్వు ఎందుకు వచ్చినావో, అమ్మా రేపు రేపటికల్లా నీ కట్టం వచ్చినాడు, నీకేదన్నా బాధ కలిగినాడు ఆనాడు నేను కాపాడిన పులి పెద్ద పులి పిల్లలారా ఎక్కన్నా మరి మమ్మల్ని హాది చేస్తే అమ్మ నీ కట్టం కట్ట చేసుకోమంటే ఆనాడు ఆ పులి పిల్లలు చెప్పి గేరు కొట్టి గంతులేసి ఘోరమైన వెళ్ళిపోతా ఉన్నాయి.
పిల్లల తల్లి అనుకున్న శ్యామలదేవికి పెద్ద పులి పిల్లలు నాకు సాయం చేసుడేంది, నేను నరమానవులాగే మాంసం తినే పుర మృగాలు గాజీవులు నన్నేం చేస్తాయి అనుకున్న ఆ తల్లి చూడు రెండు పులి పిల్లలు వెళ్ళిపోయినాక వెనక మరి బల్ల పెట్టి కత్తనున్నదమ్మా. బల్లగాడి కత్తాని శ్యామలదేవి తిరిగి వస్తామన్నదమ్మా. అమ్మా గల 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 బండి
అట్లా
నాటి కాకతీయులేనట్టి జిల్లా చూడు తెలంగాణ చూడు.
అరే ఆడవిళ్ళకు బండ్ల కాడికి రాని కానీ పనవటి పోయి మూల వేయండు. భార్య నీళ్ళు దొరికిన సంగతి ఈయనకే వెనుక తిరిగిండు తిరిగిండు మహారాజు నడుము మహారాజు కింద నీళ్లు పట్టుకున్నాడే. కాళ్ళని ఉతికాలు పట్టుకొని భార్య దగ్గరికి వచ్చేవారి కల్లా భార్య కొంగు తడతా నీళ్లు కారబట్టారా.
అరే నన్ను నీళ్ళకంటూ దీని నీళ్ళు ఎక్కడి, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? కానీ బామా ఏందమ్మా నువ్వు బల్లకాడు నువ్వు నీళ్ళు నీళ్ళు అంటే నీళ్ళకాడ తిరిగి తిరిగి నీళ్ళు వస్తాను, ఈ నీకు నీళ్ళు ఎక్కడి?
వచ్చినావా? ఎక్కడ దాకా పోయినావు?
ఇక నీళ్ళు ఎక్కడ అక్కడ వేరే అంత పట్టుకొని నా చేత గడ్డల ఏంది
ఓ అయ్యా గీళ్ళే ఉన్నాయి, గీళ్ళే ఉన్నాయి పక్క పోండి.
నీళ్ళ? మరి నాకు తెలియపోయా కదనే.
అట్లా కాదయ్యా, నువ్వు వెళ్ళిపోయినావా? నేను ఇక్కడ నీళ్ళు ఏదో సప్పుడు అవుతుందని కొంత దూరం అంత పది దూరం పోయినా, అక్కడ చిన్నగా వాగుపోతుంది. అయ్యో ఈ వాగుపోతుంది కదా, నా భర్త ఎక్కడ దాకా పోయినా నేను దూపకు ఆగలేక ఆ దూపైన నీళ్ళు తాగినయ్యా. నీళ్లు తాగినాక ఆ వెనక మనతో రెండు పులి పిల్లలు వాగులో కొట్టుకుపోతాను. వాగులో కొట్టుకుపోతా అంటే నేను అనుకున్నానయ్యా, పాపం ఎవరిదైనా జీవే, మరి ఒక్కవేళ ఆ పిల్లల ప్రాణం పోతే వాళ్ళ నవ మాసాలు మోసింది కదా, మరి ఆ తల్లి కడుపు గండి పోతుందని నా కొంగు తీసిన రెండు పెద్ద పులి పిల్లలకేసిన.
అవునవును
పాపం ఆ పులి పిల్లలు గొర్రెతో పట్టుకొని అయ్యా నా దగ్గరికి వచ్చినాయి. అవి వణుకుతా అంటే కొంగుతో మంచి తెల్ల ఉడికే దాకా తుడిచిన, మంచిగా ఉడికైనాక అవి అన్నాయి కదా, తల్లి నువ్వెవరో మాకు తెలియదు, మావెక్కడుందో మాకు తెలియదు, మరి వాళ్ళ చచ్చిపోట్లో మమ్మల్ని కాపాడలే కాబట్టి రేపు రేపటికల్లా నీకు ఏదైనా కట్టం వస్తే పెద్ద పులి పిల్లలారు ఎక్కడన్నా నాది ఎనిమిది కట్టం కడ తెలుస్తాను అన్నదయ్యా.
బామా అప్పుడు ఆ రాజు కనిపించింది. పెద్ద పులి పిల్ల అంటే అది నరమానవునికి నరమాంసం తినే జంతువులు. ఒకవేళ నా పులి పిల్లల కోపం వచ్చి బామా ఒకవేళ నీ ప్రాణం తీస్తే ఇక నా బతుకు శూన్యం కాదే ఓ బామా.
మామా
అబ్బాబా ఇప్పటికప్పటికన్నారు అక్కలాలా, భర్త లేని ఆడవాళ్ళు బదనాములు ఎక్కువ, భార్య లేని మగోని బాధలు ఎక్కువ. బామా ఏ భర్తకైనా ఏ భార్యకైనా భర్త ఉన్నప్పుడే భార్య సుఖం అన్నారు, భార్య ఉన్నప్పుడే భర్త సుఖం అన్నారు. ఓ బామో ఇలా ఒకవేళ నీ పానం పోతే నన్ను ఒంటరి వాయినాయి తిరుగు అంటే వానే బామా. ఇంత దూరం పిల్లలు పిల్లలకి ఇంత దూరం అంటే ఆ దేవునికి ఎట్ట న్యాయం అవుతుందో బామా. ఆ భగవంతుడు మనకు బామా ఎడ్డివాడో గుడ్డివాడో ఒక్క కొడుకునిచ్చిన ఇంత దూరం మనం రాకపోదాము, ఎడ్డిదో గుడ్డిదో మనకు ఒక్క బిడ్డనిచ్చిన ఇంత దూరం మనం రాకపోతాము బామా. ఓరి భగవంతా నీకు ఎట్ట న్యాయం అవుతుందో. అన్నం ఉన్న కాళ్ళు పిల్లలు ఇయ్యబోదు, పిల్లలు లేని కాడ అన్నం ఇత్తివి. భార్య భర్తలు కలిసి మెలిసి ఉంటే భర్తను నవాబుతీవి, భార్యను నవాబుతీవి కదరా. ఇవాళ కన్నోళ్ళ ముందట కన్న పిల్లలు ఓడగొట్టుకొని ఈ ఏడ్చంగా అయ్యే రాజులు ఎంతమంది లేరే. ఓ బామ శ్యామలదేవి, ఇక పిల్లలన్న మాట కాదే బామా.
బామా ఇంకొకసారి కాదే ఓ బామా, ఇంకొకసారి కాదే ఓ బామా, పిల్లలన్న మాటలు ఓ బామా నోటికి రాని రాని ఓ బామా, ఓ బామా.
నాదా
తిన్న కానో ఉన్న కానో నాదా ఇంకొకసారి పిల్లగలన్న మాట నా నోటికి రానియ్యా. నాద ఉన్న రోజులు పుట్టుకొట్టు వల్లమై కలిసిమెలిసి బతుకుదాము నాదని పిల్లలన్న మాట రానియనని బామ్మ ఐదు మల్లె పూలు పట్టి నువ్వు ప్రమాణం అంటే అయ్యే బామ్మ. ఒకవేళ నువ్వు సద్దేవో బామ్మ సుడ సుడ్డాలు నాకు లే బాయనా, వాడబలిగాము నాకు లే బాయనా. ఒకవేళ నేను సద్దేవో బామా నువ్వు ఒంటారి రాని వాయి ఎట్లుంటవే, అన్నదమ్ముల బలిగము నీకు లేదే, నువ్వు అక్కయ్యల్ల బలిగము నీకు లేదవా. ఓ నాదా ఇంకొకసారి పిల్లల మాట నా నోటి రానియనని ఐదు మల్లె పూలు పట్టి నువ్వు పవనం చెయ్యే బామా.
అయ్యా నాదన ప్రాణనాదా ఓ నాదా, నాదన ప్రాణనాదా ఓ నాదా, నాద ఇవాళ పిల్లలన్నారట నాకే ఉన్నదనుకున్నా కానీ నాదా, ఇవాళ నా మీద నీకు ఇంత ప్రేమ ఉన్నాక నాదో, నాకు కొడుకులు ఎందుకు, నాకు బిడ్డలు ఎందుకు నాదా?
బామా
ఒకవేళ నీ కళ్ళ ముందర నేను మొదగానే చచ్చిపోతే నాకు కన్న బిడ్డ లెక్క నువ్వు నాదా, నా కన్న కొడుకు లెక్క నన్ను దానం చేస్తే నాకు అంతే చాలయ్యా. అదే అడవిలో నా తల్లి చూడు 5 మల్లె పుష్పాలు తెచ్చింది, అరచేతిలో పెట్టుకున్న 5 మల్లె పుష్పాలు చూడు భర్త నెత్తిలో పెట్టి, నాద కొడుకులు అన్న మాట నా నోటికి రానియ నాదా, నేను పిల్లలు అన్న మాట నీ ముందట మాట్లాడనాదా, ఒకవేళ సచ్చిల్లాడు నాదో ఉన్నన్ని రోజులు నీతో సుఖంగా బతుకుతానాదని ఆ భర్త చెయ్యి తీసి నెత్తిలో పెట్టి ప్రమాణం చేసేనా.
బామా అందుకే అన్నరే అబ్బాబా ఏ ఆడవాళ్ళైనా ఏం కోరుకుంటారు, నేను ముండ సాగు తావద్దు ముత్తైద సాగు తావాలని ఏ తల్లైనా కోరుకుంటారట.
అవునయ్యా.
ముత్తైద సావంటే అవ్వలాలా, భర్త ఉన్నప్పుడు భార్య ప్రాణం పోతే ఆ తల్లి ముత్తైద ఈ ప్రాణం పోయిందని ఆ తల్లికి తానం పోసి అందమైన పట్టు పీతంబరం కట్టి కాలువ పసు పెట్టి నొట్టి రూపాయి పిల్లలు బొట్టు పెట్టి మెడలోన పూలమాల వేసి పేడలోన వండ పెడితే పార్వతమ్మ కంటే 12 వర్ణాలు ఎక్కువ కనిపిస్తారట. అదే ఒకవేళ భర్త చచ్చిపోయి భార్య ఉంటే అది ముండయిందో అంటారు, మూల కూసుండ పెట్టు అంటారు, ఓ పచ్చని పందిట్లో రానిస్తారా, ఓ కూరాళ్ళు పడ్డనిద్దరా, నేరాళ్ళు పడ్డనిద్దరా, అది ముండైంది దూరం ఉండు అన్ననాడు. నాదా నన్ను నట్టింట పుట్టి ముంచిపోతివని ఏ తల్లైనా బాధపడుతుంది. ఓ బామా, కట్టం వచ్చినాడు ఏ బిడ్డలకైనా ఏ దేవుడు ఆదికి రాడు, ఏ భగవంతుడు ఆదికి రాడు. కట్టం వచ్చినాడు ఆడు విలగల్ల కవ్వగారిల్లే అది కట్టదాట. అవ్వలాలి ఏ మగ బాయిగడైనా ఏం కోరుకుంటాడు? ముదుగాల నా పానం పోవాలి, ఈ వెనక సీరి నా భార్య పానం పోవాలని కోరుకుంటాడు. ఎందుకొరకంటే ఏ కొడుకు నాకు అన్నం పెడతాడో, ఏ కోడలు కునిపించి పెడుతుందో అని నవిసి పోసుకుంటే మొగళ్ళ పానం పోతుంది. బామా సత్య కనిపిద్దామా? లంగై దొంగై భూమి మీద కనబడితే గా పలాని మనిషి అని ఏలు పెట్టి చూపిస్తారు. సత్య కనిపిద్దామా బామా? బామా ఇయ్యాల జరిగే పండుగ సచ్చినోళ్ళు మనకు కనిపిద్దరా? ఈ ఎర్రగొల్లపాడు గ్రామమందున బామా, గీ వజ్జవారి సంస్థానంలోన గా కన్న తండ్రి భాస్కర్ జీవనం పోంగా ఇవాళ అవ్వాది కచ్చిందా, వాళ్ళ అయ్యాది కచ్చిండా బామా? అయ్యయ్యో తోడు పుట్టిన తమ్ముడాది కచ్చిండా, మరదలాది కచ్చిందా, తమ్ముని పిల్లలాది కచ్చిందా, తన భార్యగా భాస్కర్ గాది కచ్చిందా బామా? ఇవాళ కడుపు నిండగా నాయనా గా తల్లి కట్టవ్వా, గా బాబు వెంకటయ్య, నాకిద్దరు కొడుకులు ఇక నాకేమరంది, పాలల్ల ముందల పలసనంగా వద్దని గా కన్న తల్లి కట్టవ్వా, గా కన్న తండ్రి వెంకటయ్య, ఓరి కొడుకా భాస్కరు, నిన్న ఎత్తు కొడుకుల వేసుకొని మేము కడుపు కట్టుకొని కొడుకా, నా కొడుకు రేపటికల్లా నాకు అగ్గి పెడతాడు అనుకున్నా. ఓరి కొడుకా, నీ కన్న తండ్రి నీకు అగ్గి పెట్టిండ్రా. ఇవాళ తోడబుట్టిన అక్క ఎల్లళ్ళు లేకున్నా ఇవాళ తన పాలి బలిగము గా అన్నదమ్ములుగా వదినళ్ళు అందరూ ఉంటే అయ్యో మా మరిది అందరు ముందర కన్న పండు ఓలియే. ఓ మరిది భాస్కరు, ఇక నీ బాకి తేరిపోతుందా, ఇక నీ బలం తేరిపోతుందని గా భాస్కర్ పేరు మీద ఇలా తన పాలి బలిగా ఉండేపటికే మనిషికి ఐదో పదో వేసి రామరామన కీర్తన తీపిస్తాను. ఓ అవ్వా, నా అవ్వని మీ చేతిలో పెట్టి పోతున్నా, నా బాబు ఉంటాడు. ఇవాళ ఏదల్లా కట్ట వచ్చినాడు, నా పెద్ద కొడుకు చచ్చిపోయాడు, నా అవ్వ ఏడితే నా అవ్వకు తీర చెప్పునే అవ్వా, నా అవ్వకు ధైర్యం చెప్పునే అవ్వా. ఓరి తమ్ముడా రాజు, ఓ మరదరా ప్రవళికవ్వా, ఓరి తమ్ముడా, అవ్వ అగ్గి పెట్టేది నువ్వే, అయ్య అగ్గి పెట్టేది నువ్వే. రేపటి కల్లా కోపం వచ్చి మనం ఇద్దరు అన్నదమ్ములు ఉంటే మనం ఎంత దూరాన్ని ఉన్నా అన్న కట్టం అంటే తమ్ముడు అంటారా, తమ్ముడు కట్టం అంటే అన్న అంటారు. జేబులో 10 రూపాయలు లేకుండా పాలల్ల దీవన్న ఉండాలని ఇవాళ మన పాలళ్ళందరూ వచ్చిండ్రు. ఇవాళ మన ఇంటికాడు మన పేరు చెప్పుతందురా. తమ్ముడా అవ్వ కగ్గి పెట్ట నోచుకోలే, నేనయ్య కగ్గి పెట్ట నోచుకోలే. తమ్ముడా నువ్వు ఉంటారు, ఇక సాదుకున్న నువ్వే, చంపుకున్న నువ్వే. ఓ వదిన లాలా, ఇలా మీ వాళ్ళు నాకొక్క ఎడ్డిదో గుడ్డిదో, నాకొక్క బిడ్డుంటే 11 రోజుల బట్టి మీరేడ్చినట్టు అవ్వా నా బిడ్డలు ఏడువ నోచుకోలే. నా తను పాడువాడా, నేను కొడుకులోని కాకపోతే అవ్వ, నేను బిడ్డలోని కాకపోతే రే అవ్వా. అవ్వా ఏటోడా గుడ్డోడా, నాకొకడున్నా, నాకొకడున్నా, ఎవరి కొడుకు ఏటోడు గుడ్డోడు నాకొకడున్నా. 10 మందిని కళ్ళి పోతంటే ఎవరి కొడుకు అంటే చచ్చిపోయిన భాస్కర్ కొడుకు అంటారు. ఓ భార్య మధ్య ఇక నీదంట నాదంట వాసిపోతుంది. మన ఇద్దరు పొత్తుల కొడుకుల బిడ్డలు కన్నల్లం కాకపోతే అవ్వా. అయ్యా ఏంటిదో గుడ్డిదో నాకు ఒక బిడ్డుంటే అవ్వ మీ అందరితోటి అయ్యదా తింటానిగా నా బిడ్డ ఏడ్చిన అవ్వగా. అయ్యో వదినల్లాలా, అయ్యో మరదల్లాలా, నీ ఈడు వాసి పోతన్నా మన వచ్చేవారిల్లల్లా. తమ్ముడా భాస్కరు నువ్వెక్కడ పోతువని అన్నా, మీరు నా పాలి బలిగా అన్నదమ్ములంతా వచ్చి నా పేరు చెప్పుదన్నా అన్న. నీ బెగినా కానీ నా తమ్ముడు ఉంటాడు, నా తమ్ముడిని మరవకుండ్రే, నా అమ్మాయిని మరవకుండ్రి. మరి తమ్ముడా రాజు, నీ ఇద్దరు కొడుకులు రేపటి కల్లా పెద్ద పాప నా దగ్గరకు వస్తే నేను ఏం పెట్టకుండా నా తమ్ముడి పిల్లలను మురిసిపోయిన రాగయ్యా. అయ్యా అయ్యో అన్నా లాలంగా, అయ్యో వదినల్లాలా, అవ్వా నా పాలి బలగమా మీరంతా వచ్చిండ్రా. అయ్యో వదినల్లాలా, రేపటికల్లా మీరు పాటి మీద పని వేయిన కాడ అన్ని తినడ సక్కదని ఉన్నలు మీరు నవ్వుకుంటున్నా అట్లేదంటే నా మగత్తవా ఎనకెనక ఎనకెనక నవ్వుకుంటా, నేను పెద్ద కొడుకు నవ్వుకున్నా, నా బతుకు పాడుపడని నా ఏడుతుందే అవ్వ, నాకు తీర చెప్పుండ్రి, నా మాకు ధైర్యం చెప్పు అన్నాడా భాస్కరువా. అయ్యో బామ రావే బామ, బామ శ్యామలవ్వ, ఈ పాలి బలిలో మనకెవరున్నారే బాబు?
ఓ నాద ప్రాణనాథ, ఓ నాద, ఓ నాద ప్రాణనాథ, ఓ నాద. మన బతుకు పాడు వాడా ఓ నాదో, మనము చచ్చిపోతే ఓ నాదా, నాదయ్యలక భాస్కర్ చచ్చిపోతే వాళ్ళ పాలి బలగం వదినెళ్ళు మరదల నుండి పటికే మా మరది మాకెట్లా కనబడతాడు, మా బావ మాకెట్లా కనబడతాడని ఇవాళ అంతమంది కూడి ఆయన పేరుకి ఇంతమంది అది ఎత్తళ్ళు నాదా. మనకెవ్వరు ఉండరు నాదో మనకు.